వాక్ ఫర్ వాటర్ ఫౌండేషన్ సహకారంతో విద్యాశాఖ ఆధ్వర్యంలో జల సంరక్షణ ర్యాలీని నిర్వహించారు. ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులచే వాక్ ఫర్ వాటర్ ఫౌండేషన్ సహకారంతో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో జల సంరక్షణ ర్యాలీని నిర్వహించారు. స్థానిక పాఠశాల నుండి విద్యార్థులు జల సంరక్షణకు సంబంధించిన నినాదాలు చేస్తూ నారాయణపేట జిల్లా కోస్గి మున్సిపాలిటీలోని శివాజీ కూడలిలో విద్యార్థులందరూ సామూహికంగా జల సంరక్షణ ప్రతిజ్ఞను చేశారు. ఈ సందర్భంగా వాక్ ఫర్ వాటర్ స్వచ్ఛంద సంస్థ వాలంటీర్ వీరు మల్లేష్ మాట్లాడుతూ విద్యార్థులు భవిష్యత్తు తరాలకు జ్ఞానం అందించే వారధి వంటి వారు. మీరు ఈ నీటిని లభ్యత, ప్రాముఖ్యతను, సంరక్షణ విధానం తెలుసుకొని నీటి యొక్క విలువను అవగాహన చేసుకొని మీ కుటుంబ సభ్యులకు, మీ చుట్టుపక్కల వాళ్లకు, స్నేహితులకు తెలియజేయాలని తెలిపారు. నీరు చాలా విలువైనదని, సంరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని ప్రస్తుతం బెంగళూరు పరిస్థితిని ఈ సందర్భంగా గుర్తు చేశారు. అదేవిధంగా స్థానిక బాలుర ఉన్నత పాఠశాల జీవశాస్త్ర ఉపాధ్యాయుడు మల్లికార్జున్ మాట్లాడుతూ మనం ప్రతిరోజు వాడే నీటిని ఏ విధంగా ఒడిసి పట్టుకొని సంరక్షించాలో విద్యార్థులకు అవగాహన పరిచారు. ఇందుకు గుంతల ప్రాముఖ్యతను వివరించారు. అనంతరం విద్యార్థులు సామూహికంగా వాక్ ఫర్ వాటర్ సంస్థ అందించిన జల సంరక్షణ ప్రతిజ్ఞను జిల్లా అకాడమిక్ మానిటరింగ్ అధికారి విద్యాసాగర్ సామూహికంగా అందరిచే చేయించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అకాడమిక్ మానిటరింగ్ అధికారి విద్యాసాగర్, సెక్టోరియల్ అధికారి శ్రీనివాసులు, స్థానిక ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయులు శంకర్ నాయక్, కృష్ణాగౌడ్, రామకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తెలివిగా నీటిని వినియోగించుకోవడం, నీరు వృధా కాకుండా చూడడంలో నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు ఇరుగు పొరుగు వారిలో చైతన్యం తెస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ భూమి మనదే, దానిని సంరక్షించుకునే బాధ్యత మనదే. జై హింద్.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి, మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.